శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈరోజు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాల్లోని విశేషాంశాలని తెలుసుకుంటున్నాం. ఇరవై ఏడు శ్లోకం. ఇచ్ఛా ద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరం తప. ఇక పరమాత్మ మనకి తన యోగమాయ వల్ల అందరూ తెలుసుకోలేకపోతున్నారని, తాను తెలుసుకోలేకపోవడానికి కారణం ముఖ్యమైన యోగమాయ అని చెప్పి, ఆ మాయను తొలగించుకోవడానికి, మాయలో కూడా తెలుసుకోకపోవడానికి కారణం త్రికాల జ్ఞానం తనకు ఉందని, త్రిగుణాతీత స్థితిలో తను ఉన్నాడని, ప్రాణులు మాత్రం మూడు కాలాలు కానీ ఆ మూడు గుణాలు దాటడం కానీ చేయలేకపోతున్నారని, అదే అడ్డం వస్తుంది చెప్పి, ఇంకా ఏం వస్తుంది, వాడు ఆ యోగంలో ఆ యోగమాయను ఎందుకు జయించలేకపోతున్నారు, దానికి వచ్చే అడ్డమయ్యే అడ్డం వచ్చే పరిస్థితులు ఏంది అనే విషయాన్ని వివరిస్తున్నారు. ఇది మనకంతా ముందు చెప్పినవే మళ్ళీ చెప్తున్నారు. ఇచ్ఛా ద్వేష సముత్థేన సర్గే, సర్గే అంటే పుట్టుక నుంచే, పుట్టడం నుంచే, సృష్టి ముందు నుంచే జనులందరూ కూడా ఈ అజ్ఞానంలో ఉంటున్నారు. అజ్ఞానం ఎందుకు వస్తుంది, ఎందుకు వస్తుందంటే దానికి మూలమైన విషయం ఏంటంటే ఇచ్ఛ. ఇచ్ఛ అంటే కోరిక, అన్నిటికీ మూలం కోరికలు. అసలైన విషయం చెప్పేస్తున్నాడు. ఇంతకుముందు కూడా చెప్పింది ఈ విషయం. అన్నిటికీ సంగా సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహ స్మృతి విభ్రంశః అని చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు అదే మళ్ళీ చెప్తున్నారు. అన్నింటికీ మూలం నా మాయను జయించలేకపోవడానికి కారణము, నా మాయను తెలుసుకోలేకపోవడానికి కారణం మూలం ఏంటంటే కోరిక. ఈ కోరికతో కోరిక ఉంది అంటే దాని పక్కన ద్వేషం ఉంటుంది. ప్రేమ ఒక దాని మీద ఉంది అంటే పక్కనే నీడలాగా ద్వేషం కూర్చో ఉంటుంది. అది పక్కన చెప్పేస్తున్నాడు, ద్వేష సముత్థేన. అవి రెండు వెంటనే పుట్టేస్తాయి. కోరిక, కోరిక వెంబడి కోరిక అంటే రాగం, ఆ రాగంతో ద్వేషం, ద్వేషం అంటే కోపం. అన్ని రెండు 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 ఇవి. ఆ రెండు రెండే ద్వంద్వమోహేన. ద్వంద్వ అంటే రెండు, రెండు రెండుగా కనిపిస్తుంది మనకి. రాగము ద్వేషము, ముందు కోరిక, కోరిక వల్ల ఆ ద్వేషం, ఆ కోరికతోనే ప్రేమ, ప్రేమతోనే కోపం, ఈ రెండు, దానివల్ల సుఖం, దానివల్ల దుఃఖం, ఇక అన్ని ద్వంద్వాలు స్టార్ట్ అయిపోతాయి. విశ్వమంతా మనం మనం నిద్రలేచించి మనం అనుభవించే మన జీవితం అంతా ఈ ద్వంద్వాలే. ద్వంద్వాతీతం అయితే తప్ప భగవంతుడు మనకు అర్థం కాదు. భగవత్ తత్వం అర్థం చేసుకోవాలంటే ద్వంద్వాలకు అతీతం పోవాలి. ద్వంద్వాలకు మూలమైంది ఏంది? కోరిక. ఈ కోరిక జయిస్తే గాని మనం చేయలేము అనమాట, అందుకోలేం భగవంతుణ్ణి. మనలో ఉన్న పరమాత్మని, అంతటా వ్యాపించిన పరమాత్మ మనకెందుకు తెలియడం లేదంటే ముఖ్యమైనది కోరిక. ఆ కోరిక అదే మనకు లలితా సహస్రంలో రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల, ముందు చేతుల్లో అవే చూపించారు. ఆ రాగం అంటే కోరిక. ఆ కోరిక అనేది పట్టుకొని ప్రపంచ విషయాల వైపు మళ్ళావా, ఆ కోరిక తిప్పించి పరమాత్మ వైపు తిప్పితే పాసం వేసి అమ్మవారు లాగేస్తారు, మనల్ని మోక్ష మార్గాన్ని తీసుకెళ్ళిపోతారు. లేదు ప్రపంచ విషయాలే కావాలంటావా, దాంట్లో పోయి ఇరుక్కోపోతావు. మళ్ళీ రా కోరిక వల్ల ఏమొస్తుంది? ద్వేషం వస్తుంది, కోపం. కోపము క్రోధాకారాంకుశోజ్వల, క్రో క్రోధం పోవాలా నీకు, అమ్మవారిని ఆశ్రయించు. లేదు నేను ప్రపంచ విషయాల్లో ఉంటానంటే ఆ కోపం అట్లే ఉంటుంది. అది మనకు ముందే చెప్పేస్తారు అన్నిట్లో. తత్వం తత్వానికి వెళ్తే ప్రతి స్తోత్రంలో కూడా అదే దాగి ఉంటుంది. అన్నిటికీ మూలం కోరిక. ఆ కోరిక కానీ తొలగించుకోగలిగితే, ఇదే మనకి ముందు చెప్పింది నిష్కామం. ఏం చెప్పారు? సత్కార్యాలే చెయ్యాలి, నిష్కామంగా చెయ్యాలి, ఫలం ఆశించకూడదు, సంగం ఉండకూడదు, ఈశ్వరార్పణ బుద్ధి చెయ్యాలి సత్కర్మలు. ఇదే మనకు ముందు చెప్పింది. ఇది ఆచరిస్తూ ఉంటారు. ఆచరించాలంటే నిష్కామంగా పోవాలంటే ముందు మంచి పనులు చేయాలి, తర్వాత కోరికలు లేకుండా చేయాలి, అది సాధన చేయాలి. అదే కదా మనకు ముందు ముందు చాప్టర్స్ అంతా చెప్పేశారు. కాబట్టి ద్వంద్వ మోహేన, మోహం కలుగుతోంది. మోహం అంటే ఏంది? ఆ పరమాత్మ అంటే ఎవరు అని తెలుసుకోలేకపోవడం. పరమాత్మ ఇలా అంతటా వ్యాపించి ఉన్నాడని, మనలో కూడా ఉన్నాడనే విషయం తెలుసుకోలేకపోవడమే అదే మోహం. ప్రపంచ విషయాల మీద వ్యామోహం, పరమాత్మ వైపు మోహం లేదు. ఆ ఆ మోహం అటువైపుకి తిప్పాలి. తిప్పితే వాడికేమి ఇంకా ఆ మాయలో ఇరుక్కోడు, లేకపోతే మాయలో ఉంటాడు. ఇప్పుడు ధ్రువుడు అడిగాడు, ఆ తండ్రి తొడ మీద కూర్చొని బాధపడ్డాడు. తల్లి ఏం చేసింది? ఇది అశాశ్వతంగా నాయన, నువ్వు భగవంతుడి తొడ మీద కూర్చోపో అని చెప్పింది. అంటే ఏది శాశ్వతమైందో అది చూపించేసింది. వాడికి కోరికే, ఆ కోరికను అటు మళ్ళీ చేసింది. ఆ ప్రేమ, ఆ దానివల్ల వచ్చిన ఆ పిల్లవాడికి వచ్చిన ద్వేషం, ఆ పిల్ల పిల్లతల్లి మీద తమ్ముడి మీద ద్వేషం కలిగింది, దాన్ని వాడు తిప్పేసింది. ఆయన ప్రపంచ విషయాలంతా కూడా మోహం కలిగిస్తారా నీకు, పరమాత్మ మోహం పెంచుకో, అప్పుడు నువ్వు పోయి అక్కడ కూర్చుంటావు, ఇదెందుకు అని ఆమె చెప్పేసింది.
కానీ అలా చెప్పగలమా? అది చెప్తేనే తరిస్తారు పిల్లలు, కానీ మనం అలా చెప్పం. కాబట్టి ద్వంద్వ మోహేన భారత, భారత పిలుస్తున్నాడు అర్జునుడిని. భారతదేశంలోని గొప్ప సంస్కృతి ఏంది? మనకి ఈ ఆత్మజ్ఞానం తెలుసు కాబట్టి మనం ఎక్కడా యుద్ధాలకు దిగం. ఎందుకు దిగం అంటే మనకి ఈ విషయం తెలుసు, మనం శాశ్వతం కాదనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. మనకి ఈ జ్ఞానం ఎప్పటి నుంచో ఉంది మనకి. కాకపోతే మధ్యలో మధ్య యుగాల్లో విదేశస్తుల దాడుల వల్ల మనం మర్చిపోయాం మన సంస్కృతిని, మన సంస్కృత భాషను మర్చిపోవడం వల్ల, భాష వల్ల ఉండే భావం మర్చిపోవడం వల్ల, వేదాలు చదవడం వల్ల మనకి ఈ జ్ఞానం వెనకబడింది. కానీ మన అందరి యొక్క జీన్స్ లో ఉండేది ఏంటంటే ఆ వేద జ్ఞానమే ఉంది. ఎన్నో తరాల నుంచి నేర్చుకుంది ఇది వేద జ్ఞానం. వేదాల్లో అంతా ఏముంది? నువ్వు అశాశ్వతం, నీ దేహం అశాశ్వతం, నువ్వే శాశ్వతం కాదు, నీకెందుకు ఈ భూమి మీద ఉండే ఆరాటాలు పోరాటాలు అని చెప్పేస్తుంది. దానివల్ల మనం ఏమొస్తాం, పెద్దానికి వెంటనే టెంప్ట్ అయిపోం. మనమే దేహమే ఉండదు, ఈ ప్రపంచ విషయాలు మనకెందుకు అనే స్థితికి వెళ్ళిపోతాం. అందుకని యోగులైన వాళ్ళు తొందరగా వాళ్ళకే బాధలు ఉండడం లేదు, వాళ్ళు తట్టుకుంటున్నారు. కానీ మనం ఎందుకు తట్టుకోలేకపోతున్నాం? ఈ ద్వంద్వాలకు బలైపోతున్నాం. ద్వంద్వాలంటే సుఖము దుఃఖము. ఇప్పుడు కోరిక ఉంది, కోరిక వల్ల నీకు వెంటనే ద్వేషం వస్తుంది. ఇప్పుడు చిన్న పిల్లలు తీసుకుందాం, ఒక బొమ్మ కావాలి, వాడి కోరిక బొమ్మ కావాలి, పక్కన వాడు ఆడుతున్నాడు ఆ బొమ్మే కావాలి, వాడివ్వడు, వాడు ఇవ్వకపోతే వీడికి వాడి మీద ద్వేషం, ఇంకిద్దరు కొట్టుకోవడం. ఎక్కడి దాకా వెళ్ళిపోయింది విషయం? చిన్న విషయం అనిపిస్తుంది అది మనకి, చిన్న వయసులో చిన్న విషయం అనిపిస్తుంది. నిజానికి అలాంటివి మన జీవితం అంతా అదే జరిగేది. ఒకరు ఒక మాట అన్నారంటే ఏందో మన మీద తల మీద కిరీటం కింద పడిపోయినట్టుగా విలవిల్లాడిపోతాం మనం. వాళ్ళెవరు మనల్ని అనడానికి, నన్ననే వాళ్ళ వాళ్ళు అని మనం చెలరైపోతాం. అంటే ఆ రజోగుణం, ఆ గుణము మళ్ళీ కోరిక, అది మనకు అహంకారం లేచేస్తుంది. దానివల్ల ఏమైపోతుంది, మనం అన్నిటికీ టెన్షన్ పడిపోవడం, బాధపడిపోవడం. దాని తద్వారా నువ్వు ఏ విధంగా టెన్షన్ పడ్డా శరీరం దెబ్బతినేస్తుంది. ఆ విధంగా ఆలోచన చేయడం వల్ల శరీరం దెబ్బతింటుంది. కాబట్టి ఈ విధంగా మన కోరిక అన్నిటికీ మూలమైంది కోరిక. వాళ్ళు వాళ్ళు నన్ను గౌరవించాలని కోరుకోవడం, ఆ కోరుకోవడం వల్ల నన్ను అది తీరకపోతే కోపం. కానీ మహాత్ములైన వాళ్ళకి వాళ్ళకు కోపాలు రావచ్చుగా, వాళ్ళు ఎప్పుడు నవ్వుతుంటారు. ఎందుకు? వాళ్ళకి తెలుసు వీళ్ళు వీళ్ళెంత వీళ్ళు ఆదరిస్తే ఎంత, ఆదరించకపోతే ఎంత. పరమాత్మ ఆదరించాలి, పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి, దాని మీద ధ్యాస ఉంటుంది వాళ్ళకి. అదే మోహం. ప్రపంచ విషయాల్లో మోహం మనకి, ప్రపంచ విషయాల అతీతంగా ఉన్న పరమాత్మ మీద మోహం జ్ఞానులకి. అందుకే ముందు జ్ఞాని గొప్పవాడు ఎందుకు చెప్పాడు, జ్ఞానులకంతా పరమాత్మ వైపే దృష్టి ఉంటుంది. అందువల్ల భారత భారతదేశంలో పుట్టిన వాటిని ఒక ఈ భారతవంశంలో పుట్టినవాడివి, భారతదేశంలో పుట్టినవాడివి, నీకు తెలియనిదేముంది? ఇదే మన మన సంస్కృతి. మన మన దుఃఖానికి మూల కారణం కోరిక. ఆ కోరికల వల్ల ద్వంద్వాలు వస్తాయి. ఆ ద్వంద్వాలు సుఖ దుఃఖాలు. సుఖం కమ్ అంటే ఇంద్రియాలు, సుఖం, సు అంటే ఆనందం. ఆనందంగా మన జీవితం గడుస్తూ ఉంటే ఇంద్రియాలతో అది సుఖం. దుఃఖం మన ఏడుపుతో జరుగుతూ ఉంటే దాని దుఃఖం. మన ఇంద్రియాల వల్లే ఆ దుఃఖం వచ్చేది. రెండింటికి ఒకటే, ఇంద్రియాలు వాడుకుంటున్నాం. ఒక సెల్ ఫోన్ ఇచ్చారు మనకి, ఆ సెల్ ఫోన్ నువ్వు ఏ విధంగా యూజ్ చేసుకున్నావు? నిన్ను తరింపజేయడానికి వాడుకున్నావా, లేదా ప్రపంచ విషయాల మీద వ్యామోహం పెట్టుకోవడానికి చూసావా? ఇది వచ్చేసి షాపింగ్ విషయాలంతా చూసుకొని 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 అవన్నీ ఆన్లైన్లో బుక్ చేసుకొని ఆర్డర్ చేసుకొని ఇంటి నిండా వస్తువులు పెట్టుకుంటే ఆ వ్యామోహం ఎక్కడికి పోతుందో. ఆ వ్యామోహంలో పడిపోతే ఏం మోక్షం రాదు. సెల్ ఫోన్ చాలా గ్రేట్ ఇది. అది మనకి ఇచ్చినందుకు సెల్ ఫోన్ దాకా ఎందుకు, మన జీవితం మన దేహం కూడా మనకి విలువైంది. ఎంత విలువైంది ఇచ్చాడు. ఈ దీంట్లో ఉండే ఇంద్రియాల వల్లే కదా సెల్ ఫోన్ చూడగలుగుతున్నావు. కళ్ళు చెవులు వీటి వల్లే కదా మనం చూడగ. ఇవన్నీ మనకు భగవంతుడు ఇచ్చిన వరం. దాన్ని అంతా ఏం చేస్తున్నాం మనము? మన మనస్సుకు బందీలం అయిపోయి, మన కోరికలకు బందీలం అయిపోయి దుఃఖిస్తూ కూర్చుంటున్నాం. ప్రతి చిన్న విషయానికి దుఃఖిస్తుంటాం. అది లేదు, ఇది లేదు, వాళ్ళకిట్టుంది, వీళ్ళకిట్టుంది, ఇంట్లో సమస్యలు ఉన్నాయి. ఇంట్లో సమస్యలు అవన్నీ పోయిన జన్మ పూర్వజన్మ పాపం వల్ల వచ్చినవి. అవి ఎక్కడి దాకా ఉండాలో తగ్గించుకునే పరిస్థితి నీ చేతిలోనే ఉంది. తగ్గించుకోవాలంటే నువ్వు భగవంతుని ఆశ్రయించాల్సింది, ఇంతకుమించి వేరే మార్గం లేదు. అది చేసి అది తీవ్రతరం చేస్తే ఆటోమేటిక్గా మనకు అవన్నీ సర్దుబాటు అవుతాయి. అదే ఇక్కడ చెప్తున్నాడు, సర్వభూతాని సమ్మోహం. ఈ విధంగా సర్వజీవులు కూడా నా మోహంలో పడిపోతున్నారు. పడిపోయేసేసి యాంతి పొందుతున్నారు. పరంతప, అర్జునుడిని పరంతప అంటున్నాడు. పరంతప అంటే శత్రువులను తప్పింపజేసేవాడా అని అర్థం. అంటే బయట శత్రువులతో ఆయన పోరాటం చేయడం కాదు, అంతర్ శత్రువులతో పోరాటం చేయడం చాలా కష్టం. బయట వాటిని ఎన్నైనా జయించవచ్చు, లోపల జయించడం చాలా కష్టం. అదే కదా మొట్టమొదటి అర్జునుడు అడిగింది, నేను ముల్లోకాలను జయించగలను గాని నాలో ఉన్నటువంటి మోహాన్ని జయించలేకపోతున్నాను తండ్రి, అందుకని నేను శరణాగతి చేస్తున్నాను అంతే కదా మొదలు పెట్టాడు ఇదంతా చెప్పడం. ఆయనకి జ్ఞానం ఎందుకు ఇస్తున్నాడు ఆయన? ఆయన మొట్టమొదటి అడిగింది అది, మోహం ఎంతో అల్లాడిపోతున్నాను, ఈ మోహాన్ని నేను జయించలేను, జయించే మార్గం చెప్పమంటేనే ఇంత జ్ఞానం మనకు అందిస్తున్నాడు ఆయన. అర్జునుడు అర్జునుడిని అడ్డంగా పెట్టి మనకు చెప్తున్నాడు. కాబట్టి సర్వభూతాన్ని సమ్మోహం, సమ్మోహం అంటే ఇంకా తీవ్రమైంది, ఊరికే మోహం కాదు, సమ్మోహం. పూర్తిగా ప్రతి విషయంలో ప్రపంచ విషయాల్లో ఆకర్షించబడి దాని మాయలో పడిపోతున్నారు. అందువల్లే నన్ను తెలుసుకోలేకపోతున్నారు మీరంతా. నన్ను తెలుసుకోపోవడానికి తెలుసుకోకుండా పోవడానికి, నా మాయలో పడడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే కోరిక. ఆ కోరిక వల్ల ద్వంద్వాల్లో ఇరుక్కుంటున్నారు. ద్వంద్వాలతో ఉన్నంతసేపు ప్రపంచ విషయాలతోనే ఉంటారు. ద్వంద్వాతీతం కావాలంటే కోరికలు జయించాలి. కోరికలు జయిస్తే నీకు సాధ్యమవుతుంది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పేశారు స్వామి దీంట్లో.
ఈ ఫస్ట్ నుంచి చెప్తున్నారు ఈ విషయాన్ని. అన్నిటికీ సంకల్పాలు కోరికలే కారణం అని చెప్తూనే ఉన్నాడుగా. కాబట్టి ఇక్కడ కూడా మళ్ళీ మనకు అది మూలమైన విషయం మాత్రం కోరికలే. అంటే అసలు కోరికలు ఉండకూడదునా అని చెప్పేది కాదు. సత్కార్యాలు చేయాలని మరి సంకల్పం లేదా సత్కార్యాలు ఎలా చేస్తావు? భూమి మీద ఉన్నంతలో నువ్వు సత్కార్యాలు చేయాల్సిందే. చేయాలంటే దాని మీద కూడా కోరిక ఉండాలి కదా, కోరికలు ఎట్లా చేస్తావు? కాబట్టి దుష్టమైన కోరికలు ఉండకూడదు. మరియు పరం పరమాత్మ వదిలిపెట్టవు. ఇక్కడ సర్వభూతాన్ని అన్నప్పుడు భగవంతుణ్ణి ఆశ్రయించిన వాళ్ళకి ఈ మోహం రాదు. ఆయన్నే పట్టుకున్నాడు అనుకోండి, ఆయన చూపించేస్తాడు దగ్గర దారి, ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలని ఆయన తీసుకెళ్ళి చేపెట్టి తీసుకెళ్తాడు, తన దగ్గర తీసుకెళ్ళిపోతాడు. అది సులభమైన విషయం, మనకు చేత కాదు, మాయం చేయడం మనకు కష్టం. కానీ భగవంతుడు ఆయన సృష్టించిన మాయ కాబట్టి ఆయనకు అది సులభమైపోతుంది. కాబట్టి మనం ఆయన్నే ఆశ్రయించాలి. అది చేసినప్పుడు మాత్రమే మన కోరికలు జయించగలుగుతాం, ఆ ద్వంద్వాలకు అతీతంగా మనం వెళ్ళగలుగుతాం. అది ఇక్కడ అక్కడ చెప్తున్న విషయం. ఇంకా ఇరవై ఎనిమిదో శ్లోకం. ఏషాంత్యంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. ఇంకా దానికి పరిష్కారం కూడా చెప్పేస్తున్నారు. మరి కోరికలు, కోరికలతో రాగము, ద్వేషము. రాగం అంటే ప్రేమ, అమిత ప్రేమ, ప్రపంచ విషయాలన్నిటి మీద ప్రేమ. ఆ ప్రేమను ఎడతిప్పమంటున్నాడు. భజంతే మాం దృఢవ్రతాః. ప్రపంచ విషయాల్లో ఉండే ఆ వ్యామోహాన్ని, ప్రపంచ విషయాల్లో ఉండే ఆ కోరికని, ప్రపంచ విషయాల్లో ఉండే ఆ ప్రేమను అది భగవంతుడి మీద తిప్పమంటున్నాడు. దృఢంగా, దృఢ సంకల్పంతో వ్రతంగా తిప్పమంటున్నాడు. తిప్పితే ఏమవుతుంది? ఏషాం త్యంత్యగతం పాపం. మా మనకు జన్మ వచ్చిందంటే కారణం ఏంది? పాపం చేయడం వల్లే జన్మ వస్తుంది. మన జన్మ పుట్టాము అంటే అర్థమైంది, పాపం చేస్తేనే జన్మ వచ్చేసింది, సందేహం లేదు. కాబట్టి జన్మలు ఆగిపోవాలంటే ఏం చేయాలి? పరమాత్మనే పట్టుకోవాలి, వేరే దారి లేదు. ఆయన పట్టుకుంటేనే ఆయన మాయ తొలుగుతుంది, మాయ తొలగితేనే మనకు పాపాలు పోతాయి, పాపాలు పోతేనే మనకి జన్మలు ఉంటాయి. మనం భగవంతుడు తెలుసుకొని తొందరగా మోక్షాన్ని పొందేస్తాం. కాబట్టి ఏషాం, అందుకని అందరూ కూడా ఎవరిని ఆశించాలి? ఎంత అంతర్గతం పాపం, పాపాన్ని తొలగించుకోవాలి. పాపాన్ని తొలగించాలంటే ఏం చేయాలి? జనానాం పుణ్యకర్మాణం, పుణ్యకర్మలు చేయాలి, పుణ్యకరమైన కర్మ కార్యాలే చేయాలి. మరి పుణ్యకార్యాలు అంటే ఏంది, మరి పాపాలంటే ఏంటంటే మనకందరికీ తెలుసు, శాస్త్ర విరుద్ధమైనదంతా పాపం. శాస్త్రంలో మనకేం చెప్పారో దానికి విరుద్ధంగా మనం చేస్తే అంతా పాపం. శాస్త్రంలో లేని కొత్తవి తీసుకొచ్చి చేసినా కూడా పాపమే.
కాబట్టి ఇవి రెండు పాపానికి దారితీస్తాయి. అంతేకాకుండా పాపం మనకు మనకు పాపం చేసానో మనకు తెలియదు, మనం కనుక్కోలేము ఆ విషయాన్ని. ఎందువల్ల? భగవంతుడి దృష్టి వేరే, మన దృష్టి వేరే. మనం జన్మలో చేసే పాపాలు మన ఈ జీవితం ఈ రోజు గడిచిపోవడానికి కోసం పాపాలు చేసేస్తుంటాం. అంతే, గబగబా జరిగిపోవాలి జీవితం అని చెప్పి ఆదృతతో ఆవేశంతో నిర్ణయాలు తీసేసుకుంటాం. శరీరం అడిగిన, ఇంద్రియాలు అడిగిన కోరికలు తీర్చడానికి కోసంగా తప్పులు చేసేస్తుంటాం. ఎన్ని తప్పులు చేశాము, ఎలా తప్పులు చేశాము అనే విషయం మనకు తెలియదు. పైన మన మనసు ఏం చేస్తుంది? సమర్థిస్తుంది. తప్పు చేసినా కూడా ఆ నువ్వు అందరు చేయడం లేదా ఏంది, నువ్వు చేస్తే ఏమవుతుంది అని సమర్థిస్తుంది పైన మన మనసు. మన మనసు చాలా డోలాయమానంగా ఉండి మనల్ని రెచ్చగొట్టుంటుంది. కానీ ఇది ఇది శాస్త్రం చదివిన వాడికి తెలిసిపోతుంది. చదవని వాడికి ఏం తెలుస్తుంది? చదవడు, మళ్ళీ గురువులను ఆశ్రయించడు, ఏది విని వాడికి ఏం తెలుస్తుంది? ఈ పుణ్యం ఇది చేయాలి, ఎలా చేయాలి, ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. అందువల్ల వాడికి పాపాన్ని మూట కట్టుకుంటాడు. మరి పాపం పాపం వచ్చిందని చేశామంటేనే జన్మ ఎత్తాం. జన్మ ఎత్తింది కాకుండా ఆ జన్మలో కూడా మనం తరించకుండా ఉన్నామంటే దానికి ఫస్ట్ విషయం ఏంటంటే భగవత్ సంబంధమైన విషయాలు చెప్తుంటే వినకుండా పోవడం ఫస్ట్, దాని మీద ఆసక్తి కలగకుండా పోవడం, భగవంతుని పూజించాలని అని బుద్ధి పుట్టకపోవడం, ఇవంతా కూడా పాపానికి సంకేతం. అందుకే ముందే చెప్పేశాడు, భజంతే మాం దృఢవ్రతాః, ఎవరైతే నన్నే ఆశ్రయిస్తారో, నన్నే పట్టుకుంటారో అలాంటి వాళ్ళకు మాత్రం ఈ మాయ ఏమి చేయదు, వాళ్ళ మాయ నుంచి బయట తీసుకొచ్చేస్తాడు ఆయన. కాబట్టి ఏషాం త్యంతగతం పాపం, కాబట్టి పాపం అంతం కావాలంటే మొత్తానికి భగవంతుని ఆశ్రయించాలి. మరియు జనానాం పుణ్యకర్మాణం, పుణ్యకార్యాలు చేయాలి. తే ద్వంద్వమోహ నిర్ముక్తాః, అప్పుడే వాడు ద్వంద్వాలకు అతీతంగా, ద్వంద్వాల్లో బంధించబడకుండా విముక్తుడవుతాడు. విముక్తుడైనప్పుడు కోరికలు తగ్గిపోతాయి. కోరికలు తగ్గిపోతే, కోరికలు లేవు అంటే మళ్ళీ మనం భగవంతుడిని ఆశ్రయించినప్పుడు జన్మలు లేకుండా అయిపోతుంది. మనం ఇంత ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? మనలో ఉన్న పరమాత్మను చూడడానికి, విశ్వమంతా వ్యాపించిన ఆ సద్రూపాన్ని చూడడానికి, ఆ నేను అనే అంశానికి మూలమైన శక్తి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవడమే అదే జ్ఞానం. అది ఉంది అని తెలుసుకోవడం జ్ఞానం, దాని అనుభవంలో తెచ్చుకోవడం విజ్ఞానం. అది వచ్చిందా మనకి ఇంక జన్మలు లేవు. కానీ అది రావడం కష్టం. కష్టం కాబట్టి ఆయన చెప్తున్నాడు, నన్నే పట్టుకోండి, అప్పుడు సులభం అయిపోతుంది. దానికోసం నువ్వేం చేయాలి? మరి పాపం పోగొట్టుకోవాలి. పాపం పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? పుణ్యకార్యాలు చేయాలి. పుణ్యకార్యాలు చేస్తే నీకేమవుతుంది? పాపం పోతుంది. పాపం పోతే ఏమవుతుంది? ద్వంద్వాలకు అతీతంగా వచ్చేస్తావు. ద్వంద్వాలకు మూలమైనటువంటి కోరికలు కూడా తగ్గిపోతాయి, పోతాయి. పోయిన అది అది కూడా ఎట్లా ఉండాలి? అందుకే భజంతే మాం, నీ కోరికలన్నీ భగవంతుడి వైపుగా తిప్పేసేయాలి. అదే మనకు ముందు చెప్పింది, సత్కార్యములే చెయ్యాలి, నిష్కామంగా చెయ్యాలి, ఫలం ఆశించకూడదు, సంగం ఉండకూడదు, ఈశ్వరార్పణ బుద్ధి ఉండాలి. ఈ ఐదు రోజు చెయ్యాలి. అందుకే మన వాళ్ళు ఏం చేశారు తెలివిగా, మన నిత్య జీవితంలో పూజలు వ్రతాలు సంవత్సరం పొడుగునా చూడండి, మనకు అన్ని రోజు ఏదో ఒక పూజ, రోజు రెండు పూట్ల పూజ చేయాలి, ఇది మామూలు పూజ. మళ్ళీ వారంలో స్పెషల్ డేస్, వాటికి మళ్ళీ స్పెషల్గా పూజలు. ఎందుకు ఇన్ని పూజలు పెట్టారు, అవసరం ఏముంది అంటే మనకి పాపాలు తగ్గడానికి ఉండే ఏకైక మార్గం భగవంతుని పట్టుకోవడం. భగవంతుని పట్టుకోవడం సామాన్యమైన విషయంగా సగుణ ఉపాసన వల్లే సాధ్యమవుతుంది. సగుణ సాకార రూపాన్ని పట్టుకుంటేనే సాధ్యం అది. అందుకనే మనకు ఉదయం లేచి పూజలు, నిద్ర లేయగానే స్టార్ట్ చేశారు. పొద్దున్న నిద్ర లేగానే భూదేవికి నమస్కారం పెట్టడం, సూర్యుడికి నమస్కారం పెట్టడం, మళ్ళీ మన స్నానాలు చేయడం, మన శరీరాన్ని శుభ్రం చేసుకోవడం, మనసు శుభ్రంగా పెట్టుకోవడం, భగవంతుడి దగ్గర కూర్చోప్పుడు మనకి ఇంటికి పరమాత్మ ఇంటికి వస్తున్నాడు అంటే ఏం చేస్తాం? మన ఇంటికి ఒక బెస్ట్ మంచి అతిథి వస్తున్నాం అంటే ఏం చేస్తాం మనం? ఇల్లంతా శుభ్రం చేసుకొని మనం శుభ్రం అయ్యి వాళ్ళ కోసం ఎదురు చూస్తాం. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి అన్ని కూర్చోబెట్టి చేతితో కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి, అదే మనం చేసే పూజ. మొట్టమొదటి చేసేది అదే కదా. ఆ పూజ చేస్తున్నప్పుడు ఆ మంత్రాల దగ్గర ఉండే రహస్యం అంతా అదే. అవి చేస్తూ పోతూ ఉంటే ఏమవుతుంది, రోజు పొద్దున్నేసి భగవంతుడి దగ్గరే ఉన్నట్టు. పొద్దున్నేసి పూజ చేయం, పొద్దున్నే పూజ చేయమని చెప్పేశారు. ఎందుకు? ముందు చేయాల్సిన పని అది. అది చేస్తే నీకు మాయ తొలుగుతుంది. మాయ తొలగితే ప్రపంచ ఇప్పుడు ఒక గంట పూజ చేస్తే మిగతా ఇరవై మూడు గంటలు పరమాత్మ దృష్టిలో ఉంటాం మనం. అది కూడా నామస్మరణ చెప్పేశారు మనకి. నామస్మరణ ఆపమని చెప్పలేదు, రోజంతా నామస్మరణ చేయాల్సిందే. మనం ఏదో జపం చేసినంతసేపే నామస్మరణ చేయడం కాదు. ఎందుకు నామం పట్టుకోమని చెప్పారు? నువ్వు నా మరణించే సమయంలో నామం వస్తుందో రాదో ముందు నుంచి ప్రాక్టీస్ చేసుకోవడం, తద్వారా మనకు మోక్షము వస్తుంది. అంటే నీ నీ కర్మలన్నీ కాలిపోతాయి. ఎప్పుడైతే ఒక నామం పట్టుకుంటావో ఆ నామం నిన్ను రక్షిస్తూ ఉంటుంది. మంత్రాధీనం భగవంతుడు అంటే భగవంతుడి ఆధీనంలో మనం ఉన్నాం, కానీ భగవంతుడి దేని ఆధీనంలో ఉన్నాడు? మంత్రం ఆధా ఆధీనంలో ఉన్నాడు. ఆ విధంగా మొదలుపెట్టి పూజలతో మొదలుపెట్టి, అందుకే మనకు సంవత్సరం అంతా పూజలే. రోజుకు ఒక దేవుణ్ణి పెట్టేసి వాళ్ళని స్పెషల్ గా పూజ చేయడం, సంకష్టహార చతుర్దశి దానికి పూజ చేయడం, ఉదయము సాయంత్రం రెండు పూట్ల పూజ చేయడాలు. ఎందుకు ఇన్ని పెట్టి మళ్ళీ త్రికాల సంధ్యావందనాలు పెట్టారు మగవాళ్ళకైతే, అవి కూడా పెట్టేశారు. ఎందుకు ఇన్ని ఇన్ని పూజలు ఎందుకు పెట్టారు? తొందరగా నీకు జన్మలు తగ్గిపోవడానికి, నువ్వు జన్మలు తగ్గించేసుకొని పాపాలు తగ్గించేసుకొని మోక్షాలు సంపాదించాలి. ఇంత పకడ్బందీగా ఏర్పాటు చేసినా ఇవన్నీ చేయడం మనం పూజలు ఉదయం చేయని వాళ్ళు, సాయంత్రం చేయని వాళ్ళు, అసలు చేయని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ చేయడానికి మనకు అన్ని పెట్టేశారు, తీర్థయాత్రలు, క్షేత్రయాత్రలు అన్నీ పెట్టేశారు. వాటికి పోయి అక్కడ చూసి ఆ గొప్ప గొప్ప వాళ్ళు తిరిగి తపస్సు చేసే ప్రదేశాలు తిరగడం వల్ల వాళ్ళ యొక్క మా ఆ పుణ్యం వల్ల మనకు కొంచెం పుణ్యం వస్తుంది. వాళ్ళు వాళ్ళు స్నానాలు చేసిన తీర్థ తీర్థంలో స్నానం చేయడం వల్ల మనకు పుణ్యం వస్తుంది. పుణ్యం ఎప్పుడు వస్తే పాపం పోతుంటుంది.
అట్లని చెప్పి మళ్ళీ పాపాలు చేస్తూ కూర్చోకూడదు. మనం ఆ పనులు చేసాం కదా అని చెప్పి మళ్ళీ పాపాలు చేస్తే లాభం లేదు. కాబట్టి పుణ్యాలు ఎక్కువ చేయాలి, పుణ్యకార్యాలు ఎక్కువ చేసి కానీ పవిత్రం కావాలి. అది కావడం కోసం మనకి ఇన్ని ఇన్ని పూజలు, ఇంతమంది దేవుళ్ళు, ఇన్ని పెట్టారు పాపం, ఇన్ని పండగలు, ప్రతి నెల పదిహేనులో ఒకసారి ఒక పండగ ఏకాదశి, ఆ పండగలో మళ్ళీ ఉపవాసాలు అవి కూడా పెట్టేశారు. ఎంత తెలివిగా ఏర్పాటు చేశారు. మన శరీర రక్షణ పోషణ చూస్తూ శరీరం ఆరోగ్యంగా ఉంటే కదా నువ్వు అవన్నీ చేస్తావు, దానికోసంగా ఆరోగ్య లక్ష్యంగా కూడా మనకి ఏకాదశి అవన్నీ పెట్టేసేసి తెలివిగా ఏర్పాటు చేశారు. మనకు పెట్టిన పండగలన్నింటి వెనుక ఆరోగ్యం, మనకు శాస్త్రం, మళ్ళీ ఆనందం, అన్నిటికన్నా మించింది ఆనందం, ఐకమత్యం, వీటన్నిటి కోసం పెట్టారు. కానీ ఐకమత్యం పోతోంది, అది ఉండడం లేదు అసలు. అంతా ఆర్భాటం అంతా తప్ప అన్నిటికన్నా ముఖ్యమైనది ఐకమత్యం, అందరూ కలిసిమెలిసి ఉండి ఆనందం పంచుకోవడం. అందుకనే అందరికి అందులో పోయి తాంబూలాలు ఇవ్వడాలు ఇవన్నీ ఎందుకు పెట్టారు? అది ఆర్భాటంగా మారుతోంది తప్పితే ఆప్యాయంగా అప్పుడు వచ్చిన మాట్లాడుకొని మీ సమస్యలేంది, మా సమస్యలేంది, ఈ సమస్యలు పరిష్కరించేది ఎట్లా అని ఆలోచించరు. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు, మా ఇంట్లో ఏం చేసుకున్నాం, ఈ మాటలు ముచ్చట్లుగా తయారవుతున్నాయి. ఆ చీర ఎంత, ఈ నగలు ఎంత, ఇక్కడే అయిపోతున్నాం. మనందరం కలిసిమెలిసి ఉండి ఏ విధంగా భగవత్ భగవత్ తత్వాన్ని తెలుసుకొని భగవంతులో లీనం కావడానికి పరిష్కారం ఏంది అని ఆ రకంగా ఆలోచించే రకంగా పూజలు ఉండడం లేదు. ఇంట్లో పూజ చేసినప్పుడు అదే ఉండాలి, బయట అందరితో కలిసినా అదే పూజ ఉండాలి, అదే లక్ష్యంగా ఉండాలి. భగవంతుడిని వదలపెట్టకూడదు అసలు. అలా ఉన్నవాడు అందుకే చెప్పింది దృఢం దృఢవ్రతాహ, దృఢంగా వ్రతం పెట్టుకోవాలి, నియమం పెట్టుకోవాలి. పెట్టుకుంటే తప్ప నీకు ఈ నా మాయ తొలగదు. నా మాయ తొలగితే గాని మోహం పోదు, మోహం పోతే గాని నన్ను అందుకోలేదు. దాని అన్నిటికీ మూలం కోరిక. ఈ పుణ్యకార్యాలకు వచ్చేసి ఎలా మరి ఆ పుణ్యకార్యాలు చేస్తే నిజంగానే పోతుందా అంటే మనకి రమణ మహర్షి గారు చెప్తారు, నువ్వు పుణ్యకార్యాలు చేస్తూ ఉంటే నీకు తలకు బాణం తగలాల్సింది తలపాగాకు తగులుతుంది అని చెప్తారు. అంటే నువ్వు పుణ్యకార్యాలు చేయడం వల్ల పాపం వల్ల వచ్చే దోషం పోతుందా అంటే పోదు, కానీ తగ్గుతుంది ఉద్ధృతి. ఇప్పుడు తలకు తగిలింటే బాణం తల ఎగిరిపోతుంది, కానీ తల మీద ఉన్న కిరీటానికో తలపాగాకు తగిలితే నీకేం కష్టం, అంత సులభంగా తగ్గిస్తాడు. కానీ ఆ భయపడ్డావు కదా, ఆ తలపాగు తగిలినప్పుడు కూడా కొంచెం భయపడతాం కదా, కంపిస్తుంది మనసు, ఆ ఒక్కరోతో పోతుంది. అంత గొప్ప స్థితి ఉంటుంది పుణ్యకార్యాలు. అలాగే ఒక ఆయన ఒక దేశభక్తుడు, ఆయన దాంట్లో సైన్యంలో చేరతాడు. వాళ్ళకి పిల్లలు లేరు, భార్యాభర్తకి. భర్త దేశానికి యుద్ధం వచ్చింది, తను వెళ్ళాల్సి వచ్చింది. భార్య అయ్యో మీరు లేకుండా నేను ఉండలేను, పిల్లలు కూడా లేరు, ఎలా అంటుందన్నమాట. అతడు ఒకటే మాట చెప్తాడు, మన సంస్కృతి మనకేం చెప్తోంది, పుణ్యకార్యం చేయమని చెప్తోంది. నేను వచ్చేంత వరకు నా తరఫున నా ప్లేస్లో ఒక మంచి వాళ్లకు లేని వాళ్లకు భోజనం పెట్టు అని చెప్తాడు. సరే అని చెప్పి ఆమె రోజు అతడు వెళ్ళిపోతాడు యుద్ధానికి.
ఆమె ఏం చేస్తుంటే రోజు వాళ్ళు రొట్టెలు తింటారు. రోజు ఉదయం ఆమె తినేటప్పుడు రెండు రొట్టెలు తీసుకెళ్లి ఎవరు ఎదురుగా ఆహారం కావాలని అడిగే వాళ్ళందరికీ గుళ్ళ దగ్గర కన్నా పోయి ఇచ్చేస్తుంది. మళ్ళీ రాత్రికి భోజనానికి కూర్చున్నప్పుడు కూడా ఆ రెండు రొట్టెలు, ఆయన తినే రెండు రొట్టెలు కూర తీసుకెళ్లి అలాగే ఇచ్చేస్తుందన్నమాట. ఇలా జరుగు చేస్తుంది, రోజు చేస్తుంటున్నారు శ్రద్ధగా, శ్రద్ధా భక్తులతో పుణ్య భగవంతుని ప్రార్థిస్తూ, నా భర్త ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, అక్కడ యుద్ధంలో గెలవాలని కోరుకుంటూ ఆమె ఈ పని చేస్తుంది. అప్పుడు ఆయన అక్కడ యుద్ధ రంగంలో అందరితో యుద్ధం చేసేటప్పుడు ఆ అందరి మీద తుపాకీ గుండ్లు వచ్చి పడుతున్నాయి. తుపాకీ గుండ్లు వస్తూ పడుతున్నాయి. పడుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఆయన గమనిస్తాడనమాట. ఆ తుపాకీ గుండ్లు పడేటప్పుడు ఈయన కరెక్ట్ గా ఈయన మీద పడబోయే సమయానికి అక్కడ రెండు రొట్టెలు అడ్డం వచ్చి ఆ తుపాకీ గుండు పక్కన పోతున్నాయి. ఈయనకు ఆ రెండు రొట్టెలు కనిపిస్తున్నాయి, ఎవరికి కనిపిస్తుందా? ఈయనకు మాత్రం కనిపిస్తుంది. ఆయన ఆశ్చర్యపోతాడు, అదేంటి రెండు రొట్టెలు వచ్చి నాకు అడ్డం తగిలి అతని మీద పడడం లేదు, ఆ తగిలేది అందరికీ తన పక్కన సైనికులకంతా కూడా ఆ తుపాకీ గుండ్లు తగిలి చనిపోతున్నారు, తన ముందే చనిపోతున్నారు. తనకు మాత్రం ఎన్నోసార్లు తగిలాల్సిన పరిస్థితి వచ్చినా కూడా రెండు రొట్టెల రూపంలో ఏదో ఒకటి అడ్డం వచ్చి పడిపోతున్నారు. ఇతని కంటికి మాత్రమే రెండు రొట్టెలు కనిపిస్తున్నాయి, కానీ అక్కడ కనిపించడం లేదు, అక్కడ ఎవరికి కనిపిస్తుంది ఆ విషయం. తర్వాత ఆయన బాగా విజయం సాధిస్తాడు, అందరిలోకి ఆయనే గొప్పగా పోరాటం చేస్తాడు, శత్రువును జయిస్తాడు, విజయం సాధిస్తాడు. అప్పుడు ఆ గవర్నమెంట్ అతన్ని మెచ్చుకొని అతన్ని అధికారిగా, ఉన్నతాధికారిగా చేసేసి అవార్డు ఇచ్చి పంపిస్తుంది, గోల్డ్ మెడల్ ఇచ్చి పంపిస్తారు. అప్పుడు అతను ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే నువ్వు రోజు నేను చెప్పింది చేసావు కదా అంటాడు. అవును చేశాను, నేను శ్రద్ధాభక్తులతో చేశాను మీరు చెప్పింది అని చెప్పమాట. నిజంగా నేను గమనించాను, నేను తినాల్సిన రెండు రొట్టెలు నువ్వు ఎవరెవరికి ఇచ్చావో నాకు తెలియదు, కానీ ఆ పుణ్య ఫలితం వల్ల నాకు ఎన్నోసార్లు గుండు తగలపోతు తగలే సమయంలో ఆ రెండు రొట్టెలు వచ్చి నన్ను రక్షించడం నేను నా కళ్ళతో నేను చూశానని చెప్తాడు. అప్పుడు అవునా అవునండి, నేను శ్రద్ధాభక్తితో భగవంతుని పా పాదాలు ఆశ్రయించి మరీ ఏడ్చి బతిమలాడుకున్నాను స్వామిని, నా భర్తను కాపాడండి, నా దేశాన్ని రక్షించండి శత్రువుల నుంచి, రెండు మనస్ఫూర్తిగా కోరుకున్నానని చెప్తుమాట. అవును, నువ్వు చేసిన ఈ పుణ్యకార్యం వల్ల చూసావా నాలో నాకు ఎంత సమస్య తీరిపోవడం కాక నేను ఇంత ఉన్నత స్థితికి వచ్చేసానని చెప్పి అప్పుడు వాళ్ళిద్దరు ఇంకా భక్తి శ్రద్ధలతో భగవంతుడిని ఆశ్రయిస్తారన్నమాట. అంటే అంత గొప్ప స్థితి ఉంటుంది ఆ పుణ్యకార్యం. మనకు తెలియదు, పుణ్యకార్యాలు చేసేసి దా మేము చేసామని చెప్పి అందుకే దానం చేస్తారు, మేము ఇంత దానం చేసామని పేరు రాజు చేసుకుంటారు. అలా చేయకూడదు. చేసేటప్పుడు భగవత్ అర్పణంతో చేయాలి. అది ఈశ్వరార్పణ బుద్ధి. ఏది చేసినా భగవంతుడు స్వామి నువ్వు ఇచ్చావు నీకే అంకితం, ఈ దేహం ఇచ్చింది ఆయనే కదా, ఆయనకే అంకితం చేసేస్తూ పోవాలి. అదే దృఢవ్రత. ఆ దృఢవ్రతం చేయడం వల్ల ఆటోమేటిక్ గా మనకు ఆ పుణ్యకర్మ కార్య కార్యాలు చేయడం వల్ల పాపాలు నశించిపోతాయి. పాపాలు నశిస్తే మనకు జన్మలుండవు. పాపాలకు మూలమైంది కోరిక. ఆ కోరిక కూడా మన తొలగించేస్తాడు భగవంతుడు. ప్రపంచం మీద ఉండే కోరికంతా తీసి భగవంతుడి వైపు తిప్పుతాడు. అది ముందు ముందు వచ్చే మార్పు.
భగవంతుడి వైపే మన మనసు నిలబడడం, ఆ భగవంతుడి విషయాలు వినడం, అవెంత అదే కంచిత్ కాల ఉమా మహేశ కంచిత్ పాదార్చనై, అర్చన చేయాలి. అర్చన చేయాలి, బుద్ధి పుట్టాలి. ఆ బుద్ధి పుట్టాలంటే కూడా భగవతత్వం తిరిగి స్వామి వద్దు ఇంక ఈ జన్మను మేము భరించలేము, ఈ మాయ తొలగించు అంటే అప్పుడు మనం పూజ సక్రమంగా చేస్తూ పోతే ఆయనే మన మీద దాని మీద ఎక్కువ చేసే అవకాశం మనకు ఆయనే ఇస్తాడు. అప్పుడు మనం త్వరగా మన పాపాలు తొలగించుకొని కడిగేసుకొని పుణ్యకార్యాలు ఎక్కువ చేసుకుంటూ పోయేసి మోక్షాన్ని సంపాదించవచ్చు. కాబట్టి అంత గొప్ప స్థితి మోక్షం అంటే జీవన్ముక్తులం కావడం. జీవన్ముక్తులు కావడం అంటే ఆ భగవంతుడిలో భగవంతుడు తెలుసుకోవడం, జ్ఞానం రావడం, విజ్ఞానం రావడం, అనుభవంలోకి రావడం. జ్ఞానం తెలుస్తున్నది, విశ్వమంతా వ్యాపించిన వాడు పరమాత్మ అని తెలుస్తోంది, జ్ఞానం తెలుస్తోంది. విజ్ఞానం తెలుసుకోవాలి, ఆ విజ్ఞానం అనుభవంలోకి రావాలి. ఎట్లా అనుభవంలోకి వస్తుంది నీకు? ఉదయం లేచి మొదలుకొని పీల్చే గాలి, తాగే నీరు, తిండే తిని అంతా పర పరమాత్మే అని అనుకుంటూ భావిస్తే అదే విజ్ఞానం, అది అనుభవంలోకి రావాలి, అదే దృఢవ్రత. అది వచ్చినప్పుడు పాపాలు తొలగించబడతాయి, పుణ్యకార్యాలు ఎక్కువ చేస్తే పుణ్యరాశి పెరుగుతుంది, తద్వారా మోహం పోతుంది, కోరికలు పోతాయి, మోక్షం సంపాదించవచ్చు అనే విషయాన్ని మనకి శ్లోకంలో తెలియజేశారు పరమాత్మ. ఈ విధంగా కృష్ణ పరమాత్మ మనకి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాల్లో అసలు మాయ ఏ విధంగా వస్తోంది, ఆ మాయను తొలగించడానికి మార్గం ఏంది అనే విషయాన్ని స్పష్టంగా, ఎలా విముక్తులవుతారు, ద్వంద్వాలకు ఏ విధంగా విముక్తులవుతారు అనే విషయాన్ని ఇంత చక్కగా వివరించారు మనకి పరమాత్మ. ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.